ఈరోజు tgpsc చేసినటువంటి అవకతవకలపై ఈ యొక్క ఇందిరా ఇందిరా పార్క్లో మహాధర్నా కార్యక్రమాన్ని నిరుద్యోగులు ఏర్పాటు చేశారు.
ఎగ్జామ్ రాసిన తర్వాత జీవో ట్వంటీ నైన్ లోపాలు చూసి పోయి కోర్టుకు పోతుంది. ఇప్పుడు ఎందుకు వచ్చారు మీరు? మీరు లేట్గా వచ్చారు కాబట్టి డిస్మిస్ చేస్తాం.
ఈ ఈ నిరుద్యోగ మహాధర్నాకి వచ్చేసినటువంటి నిరుద్యోగ సమాజానికి మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
దీని వెనుక ఎవరు ఉన్నారు? నిరుద్యోగులు భవిష్యత్తు మొత్తంలో ఇంకా దేశంలోనే ఉంటారు, దేశానికి సేవ చేస్తూ ఉంటారండి.
అదేవిధంగా మనం మనం సాధించుకున్న తెలంగాణలో మనం ఒక ట్యాగ్ లైన్ ఉంటుంది, నీళ్లు నిధులు నియామకాలు అనేటువంటి ట్యాగ్ లైన్తో మనం తెచ్చుకున్నటువంటి తెలంగాణలో ఈ యొక్క రాజకీయ నాయకులు వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులతో నియామకాలు నింపుకుంటా ఉన్నారు.
వాళ్ళనే మీరు కడుపు కొడితే వాళ్ళు తిరిగి కొట్టరా? అసలు కొత్త నోటిఫికేషన్ ఎవరు అడిగారు మిమ్మల్ని? అసలు కొత్త నోటిఫికేషన్ జరిగిందా? హైకోర్టు మీరు మళ్ళీ పకడ్బందీగా ఎగ్జామ్ పెట్టండి, బయోమెట్రిక్ తీసుకోండి రా బాబు అంటే మీరు పోయి మొత్తం నోటిఫికేషన్ కొత్తది తెచ్చింది, మళ్ళీ కొత్తగా యాడ్ చేసి కొత్త రూల్స్ పట్టుకొచ్చారు.
హయ్యర్ హయ్యర్ పొజిషన్లో ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులకు కూడా సిగ్గు లేకుండా వాళ్ళ యొక్క కుటుంబాలను కూడా ఈ ఇందులో నియామకాలు నింపుకుంటా ఉన్నారు. అదేవిధంగా ఏంటంటే విద్యార్థులతో నిరుద్యోగాలతో నిరుద్యోగులతో చెలగాటం చేస్తున్నటువంటి ప్రభుత్వాలు గుర్తుపెట్టుకోండి.
అది కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కాదా?
విప్లవాలకు ఆరంభం అక్రమాలే.
అది కంటెంప్ట్ ఆఫ్ కోర్టా కాదా?
క్రమం గతం తప్పిన ప్రజాస్వామ్యమా, క్రమం తప్పిన రాజకీయమా, క్రమం తప్పిన ప్రభుత్వ విధానాలు, క్రమం తప్పిన tgpsc తిరిగి ఎప్పుడు సక్రమ సక్రమానికి శ్రీకారం చుడతాయో అప్పటి వరకు విప్లవాలు విశ్రమించవు, ఉద్యమాలకు ఊపిరి పోస్తూనే ఉంటాం.
దానికి శిక్షలు లేవు. వాళ్ళు పేపర్ లీక్ చేస్తే శిక్ష లేదు, వాళ్ళు బయోమెట్రిక్ తీసుకోకుండా ఎగ్జామ్ పెడితే శిక్ష లేదు, వాళ్ళు చేసిన దేనికి శిక్ష లేదు. కానీ మన దగ్గర ఉన్న ఒరిజినల్ డాక్యుమెంట్ పెట్టుకొని మనం ఇస్తే ఇది కనుక తప్పని తెలితే మీకు శిక్ష పడుతుందట కోర్టులో.
జై తెలంగాణ, జై జై తెలంగాణ. ఇది తెలంగాణ నిరుద్యోగులు. మీరు ట్వంటీ ట్వంటీ టూలో తీసుకున్నటువంటి నోటిఫికేషన్ ఎన్నో కారణాల వల్ల మీరు క్యాన్సిల్ చేసేసి ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫోర్లో మీరు కొత్త నోటిఫికేషన్ ఇచ్చేసి ఇంకో సిక్స్టీ ప్లస్ ఉద్యోగ పోస్టులు ఇచ్చేసి ఫైవ్ సిక్స్టీ త్రీకి ఇచ్చారు.
మనం చెప్పిన వాటికి అసలు తెలుగు అకాడమీ ఎందుకున్నది, దాన్ని మూసేయండి. తెలుగు అకాడమీ పుస్తకాలు పనికిరావు అని చెప్పేసి డైరెక్ట్ గా కోర్టులో వాళ్ళు చెప్పారు.
అది సంతోషం. కాంగ్రెస్ పార్టీ ప్రిలిమ్స్ ఎగ్జామ్ పెట్టింది, tgpsc పెట్టింది అనుకున్నా కానీ కాంగ్రెస్ పార్టీ పెట్టిందని వాళ్ళు క్లెయిమ్ చేసుకుంటూ ఉంటారు.
అసలు తెలుగు అకాడమీ పుస్తకాలు దేనికిగా? ఇంకొకటి, ఎగ్జామ్ సెంటర్ ఆడవాళ్ళకు మాత్రం సపరేట్ కోటి ఉమెన్స్ ఎందుకు వేశారు?
ఆ పెట్టిరు ఓకే. అందులో ప్రిలిమ్స్కి క్వాలిఫై అయిన వాళ్ళు thirty one thousand four nought three, కానీ ఈ మెయిన్స్కి అపియర్ అయిన వాళ్ళు twenty one thousand ninety three members.
అందులో లాజిక్ చూస్తే నవ్విపోదురుగా నాకేమి సిగ్గు అన్నట్టు ఉంటది. అందులోనట కోటి ఉమెన్స్ కాలేజీలో
అదే జిఆర్ఎల్ ఇచ్చినప్పుడు twenty one thousand one nought three ఉంటుంది.
అది ఉమెన్స్ కు మాత్రమే washrooms ఉన్నాయి కాబట్టి జెంట్స్ వచ్చి అందులో ఎగ్జామ్ రాయలేరు.
ఆ టెన్ మెంబర్స్ ఎవరు? టెన్ మెంబర్స్ ఎక్స్ట్రా వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క కుటుంబ సభ్యులు అని చెప్పి మేము ఆరోపిస్తూ ఉన్నాం.
అదే యూపీఎస్సీ అయితే జెంట్స్ వచ్చి రాయొచ్చు, అదే వేరే ఏ ఎగ్జామ్కి పోయినా జెంట్స్ వచ్చేసి ఆ ఎగ్జామ్ రాయొచ్చు కోటి ఉమెన్స్ కాలేజీలో.
వాళ్ళు కూడా ఇప్పుడు ఎమ్మెల్సీ
కానీ గ్రూప్ వన్ లో వచ్చే వాళ్ళు మాత్రమే సరైన వ్యక్తులు కాదట.
ఆ పెద్ద మనిషి అంటాం మనం, ఇప్పుడు కొత్తగా అయినటువంటి ఎమ్మెల్సీ వారి యొక్క పిఏ అని అంటా ఉన్నారు, మళ్ళీ మాజీ ఎమ్మెల్సీ యొక్క కోడలు అంటా ఉంటారు.
వాళ్ళు వచ్చేసి అందులో సీసీటీవీలు పెడతారు, లేకపోతే వాష్రూమ్ ఎలో చేస్తారు.
ఇప్పుడు ఖమ్మం జిల్లాకు చెందినటువంటి మినిస్టర్ ఆయన ఆయన యొక్క మనవరాలు, ఆయనకు సంబంధించినటువంటి ఎంపీపీ యొక్క కూతురు, అదే ఖమ్మం జిల్లాకు చెందినటువంటి ప్రముఖ వ్యక్తి ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నటువంటి వ్యక్తికి ఆయన కుటుంబ సభ్యులు కూడా ఇద్దరు ఉన్నారని చెప్తా ఉంటారు.
ఇల్లాజికల్. అదే కోటి ఉమెన్స్ కాలేజీ నుండి ఇంతమంది ఎందుకు సెలెక్ట్ అయ్యారంటే మేధావులు ఉండొచ్చు కదా అందులో ఉంటే అంటున్నారు. ఉండని, ఓకే, we accept it. మరి అందులో కూడా పక్క పక్క వాళ్ళకి ఎందుకు వచ్చినాయిరా బాబు అంటే పక్క పక్క వాళ్ళకి రావచ్చా?
మా ఈ టీజీపీఎస్సీలో ఉన్నటువంటి ఇప్పుడు మా మాజీ కానీ ఇప్పుడు కానీ ఉన్నటువంటి సభ్యులు వారి యొక్క కుటుంబ సభ్యులు ఉన్నారు.
పక్క పక్క వాళ్ళు కూడా మేధావులు ఉండొచ్చు కదా. ఇది ఎక్కడిది? పక్క పక్క వాళ్ళు కాదు, పక్కన డయాగ్నల్ ఉన్న వాళ్ళకి వచ్చినాయి కదా అంటే పక్కన చూసుకోవడానికి కరెక్ట్ గా ఛాన్స్ ఉంది కదా అంటే ఉండొచ్చు, అట్లా కూడా ర్యాంకులు రావచ్చు కదా.
ఇది ఇక్కడ మీ కుటుంబ సభ్యులకు మీరు ఇచ్చుకుంటే మేము నిరుద్యోగులుగా మేమేం చేయాలి, మేమేం చావాలన్నా, మేము ఈ ధర్నాలు కూర్చోవాలన్నా? ఈ యొక్క ఎవరికైనా టాలెంట్ ఉందంటే ఇక్కడ నిరుద్యోగులు ఈ యొక్క ధర్నా దగ్గర వచ్చి కూర్చున్న వాళ్ళకు ఉంటుంది.
మరి ఇదే పక్క పక్కన వేరే సెంటర్లలో ఎందుకు లేరు మేధావులు? ఈ ఒక్క చోటనే ఎందుకున్నారు మరి?
వీళ్ళు జెన్యూన్ క్యాండిడేట్ చదువుకున్నటువంటి వాళ్ళు. అందుకే tgpsc చేస్తున్నటువంటి అక్రమాలు మొత్తం ఈ జ్యుడిషియరీ ఎంక్వైరీ చేయాలి, లేదా సిబిఐ ఎంక్వైరీ చేయించండి.
అలాగే డేటా అసలు ఉందా? tgpsc దగ్గర డేటా ఉందా? సరైన డేటా వాళ్ళ దగ్గర లేదండి.
ఇదంతా చేయించి టీజీపీఎస్సీని మొత్తం క్యాన్సిల్ చేసి టీజీపీఎస్సీని రద్దు చేసేయాలి.
వాడు ప్రెస్ నోట్ ఇచ్చినప్పుడు ఏమి ఇచ్చిండు?
జాయింట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఏర్పాటు చేయండి.
అందులో ఇచ్చిన సంఖ్య ఒకటి, బయట ఉన్న సంఖ్యలు వేరు.
tgpsc ఇప్పటికి కాదు ఎన్ని సంవత్సరాలైనా తన బుద్ధి మార్చుకోదు.
తెలంగాణ మూమెంట్ లో వంద మార్కులకు టాప్ అని చెప్పి ప్రకటించిండు.
సో tgpsc కాకుండా జాయింట్ పీజీ పిఎస్సిని ఏర్పాటు చేసేసి మా- మాకు ఎగ్జామ్ అనేటువంటిది కండక్ట్ చేయాలనేటువంటి మేము కోరుతా ఉన్నాం.
ఆ పక్కనే వాడు మనోడు కూడా నూట ఇరవై మార్కులు వేసుకొని తిరుగుతాడు. ఏమన్నా తల ఉన్నోడు ఎవడైనా ఆర్డినరీ ఒక మనిషి, అలాంటిది ఒక ఆర్గనైజేషన్ దాన్ని ఎట్లా డైజెస్ట్ చేసుకుంటుంది?
అందులో ఇందులో ఇప్పుడు tgpsc చైర్మన్ బూరా వెంకటేశం గారు, మీరు కూడా రాజీనామా చేయాలి. నవీ- ఆ, నవీన్ నికోలస్ గారు, మీరు కూడా రాజీనామా చేయాలని తెలియజేస్తా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ వ్యక్తులు చెప్పులతో కొడతామంటున్నారు కదా, మీ యొక్క చెప్పులతో కొడతా ఉన్నారు కొడతామంటున్నారు కదా, మాకు రెండు చెప్పులు ఉన్నాయి.
తన దగ్గర ఉన్న డేటాలోనే నూట యాభై మార్కులకి వంద మార్కులు టాప్ అని చెప్పి ప్రకటించి
మీరు ఒక చెప్పు విసురుతే మేము రెండు చెప్పులు విసురుతాం.
మీరు పోటీ జరుపుకున్నాం అనుకున్నారు. కానీ ఆల్రెడీ నూట ఇరవై మార్కులు వచ్చిన రోడ్డు మీద తిరుగుతాడు.
బిడ్డ నోట్ జాగ్రత్త అనేటువంటిది కూడా తెలియజేస్తా ఉన్నాం. నిరుద్యోగులు అంటే అంత చులకననా? మానవత రాయ్ గారు, మీ మీకు ఏ పోస్ట్ ఉందని మీకేమైనా తెలుసా చదువు గురించి?
వాబాయి అడిగితే, సార్ నాకు నూట ఇరవై రెండు మార్కులు వచ్చినాయి, మీకు వంద మార్కులే టాప్ అంటున్నారు, అసలు మీ దగ్గర డేటా ఉందా సరిగా అని అడిగితే, ఎక్కువ తక్కువ మాట్లాడితేనే ఉన్న జాబ్ పోతే అని బెదిరించి అతన్ని ఒక లెటర్ రాయించుకొని పంపించింది.
జోకుడు విషయం అనేటువంటిది కాదు. చెప్పంటే మళ్ళీ తిరిగి చెప్పులే పడతాయి అనేటువంటిది విషయాన్ని గుర్తుపెట్టుకోవాలని చెప్తా ఉన్నాం. ఉరికిచ్చి బట్టలు ఇప్పించి కొడతాం మీరు చెప్పుతో కొడితే, గుర్తుపెట్టుకోండి. బట్టలు ఇప్పించి అశోక్ నగర్ చుట్టూ తిప్పుతాం అనేటువంటిది కూడా తెలియజేస్తా ఉన్నాం.
ఆ అబ్బాయి పాపం ఆ అభ్యర్థి బ్యాక్ వచ్చాక.